ములుగు జిల్లా వాజేడు మండలంలోని చీకుపల్లి నయాగరా జలపాతానికి ఆదివారం సెలవుదినం కావడంతో పర్యాటకులు ఎంతో ఉత్సాహంగా బొగతా అందాలను చూడడానికి విచ్చేస్తున్నారు. రెండు గుట్టల మధ్య ఏర్పడ్డ నల్లందేవి వాగు ద్వారా ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కురిసిన వర్షాలకు పచ్చని అడవి గుండగా ఆహ్లాదకరమైన వాతావరణంలో అందాలను సవ్వడి చేస్తూ యాభై అడుగుల పైనుంచి జాలువారుతున్న పాల నురుగు లాంటి తురుపులతో పర్యాటకుల్ని మంత్రముగ్ధులు చేస్తోంది. దీన్ని తిలకించడానికి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, హైదరాబాద్, నల్గొండ, వరంగల్, కరీంనగర్ నగరం లాంటి పలు చోట్ల నుంచి పర్యాటకులు అధిక సంఖ్యలో వచ్చి బొగతా అందాలను తిలకిస్తున్నారు.
ఇక్కడ బాగుంటుందా?